సరిగ్గా 15 సంవత్సరాల టైం పట్టింది. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయం అర్థం చేసుకోవటానికి నాకు 15 ఇయర్స్ పాటు టైం పట్టింది. చాలామంది మైండ్ కామ్గా ఉండాలి అని చెప్పేసి మెడిటేషన్ అంటారు, మైండ్ఫుల్నెస్ అంటారు, రకరకాల ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు. అసలు మైండ్ ఎందుకు కామ్గా ఉండట్లేదు? దీని గురించి దాదాపు 2008 నుంచి నేను ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నా. 2008లో ఫస్ట్ మెడిటేషన్ సెంటర్కి వెళ్ళి ఉన్నాను. నాకు ఎక్కలేదు. ఏంటి మెడిటేషన్? ఎందుకు మైండ్ మెడిటేషన్లో కూర్చున్నప్పుడు సప్రెస్ అవుతుంది కానీ అణిచివేయబడుతుంది కానీ మళ్ళీ పైకి లేస్తుంది, కాబట్టి ఇది వర్కౌట్ అవ్వట్లేదు అన్న విషయం 2008 నుంచి 2016 దాకా ప్రాక్టీసెస్లో అర్థమైంది. Then I started learning about neurology, neuro science, brain ఇదంతా. సరే, వాటి గురించి తర్వాత వివరంగా చూతాను. మన యొక్క ఎమోషనల్ బ్లాకేజెస్ ఏవైతే ఉంటాయో ఈ ఎమోషనల్ బ్లాకేజెస్ అన్నీ కూడా మెడిటేషన్ చేసినా ఏం చేసినా కూడా అప్పుడప్పుడు అన్రిజాల్వ్డ్ ఎమోషన్స్ అంతా కూడా పైకొచ్చి మనసును అస్థిమితం చేస్తాయి అన్న విషయం అయితే అర్థమైంది. మరి వాటిని సాల్వ్ చేసుకోవటం ఎలా? అది మాత్రమే కాదు, చాలామంది మైండ్ఫుల్నెస్ మైండ్ఫుల్నెస్ అని చెప్పేసి తెగ వాడేసేస్తూ ఉంటారు. ఆ పదం విషయంలో ఎంత చాలామంది ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేసి ఫెయిల్ అవుతూ ఉంటారు. సేమ్ అట్లానే నేను కూడా మైండ్ఫుల్నెస్ అనే పదాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోయా. అది మాటల్లో అర్థమయ్యే విషయం కాదు. ఎందుకు వివరంగా చూడండి. వాస్తవంగా మైండ్ఫుల్నెస్ అంటే ఏంటి, ఏం చెబుతారు? నడుస్తుంటే కనుక మీ పాదాల యొక్క మూమెంట్ని గమనించండి అంటారు. మాట్లాడుతుంటే మీ మాట మూమెంట్ని గమనించండి, శబ్దాన్ని గమనించండి అంటారు. చేసే ప్రతి పనిని దాంట్లో ఉండండి అంటారు, దాన్ని గమనించండి అంటారు. దీన్ని మైండ్ఫుల్నెస్ అని చెప్పేసి బయట ప్రచారం చేస్తూ ఉంటారు. చాలామంది దీనిని యాజ్ it ఈస్గా ఫాలో అవ్వాలని ట్రై చేస్తారు. ఏ టెక్నిక్స్ అయినా కూడా, ఇలాంటి టెక్నిక్స్ అన్నీ కూడా ఒక మనిషిని సంఘర్షణ గురి చేస్తాయన్న విషయం అర్థం కావటానికి చాలా ఏళ్ళు పట్టింది నాకు. ఎందుకంటే మైండ్ఫుల్నెస్లో ఏం చేస్తున్నాం? గమనిస్తున్నాం. ఏం గమనిస్తున్నాం? కదలిక, పాదాల కదలిక దగ్గర నుంచి, శబ్దం దగ్గర నుంచి, చుట్టూ జరిగే పరిసరాల దగ్గర నుంచి everything we are observing. Quantum physics నేను నేర్చుకున్న తర్వాత అబ్జర్వర్ అండ్ అబ్జర్వ్డ్ రెండు కూడా ఏకమైతేనే అది యోగ స్థితి అన్న విషయం అనేది నాకు అర్థమైంది. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? We are observing. ఏ నెపంతో? మైండ్ఫుల్నెస్గా ఉండాలి అనే నెపంతో మనం చేసే పని మీద గమనిస్తూ ఉన్నాం. గమనిస్తూ ఉన్నామంటే కనుక గమనించటం అనేది మైండ్ యొక్క యాక్టివిటీ. మైండ్ ఎప్పుడైతే అలర్ట్గా చేసే పని మీద ఒక విషయం మీద దృష్టి పెడుతుందో ఆటోమేటిక్గా స్ట్రెస్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే చేయబడే విషయం ఇది, నడవటం కానీ, మాట్లాడటం కానీ, లేకపోతే కనుక మనుషులను గమనించడం కానీ, whatever it may be, చేయబడే విషయం ఇది. దీనిని మైండ్ ఎక్కడి నుంచి గమనిస్తూ ఉంది. గమనిస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా స్ట్రెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో గమనించటం అనేది మైండ్ఫుల్నెస్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మరి మైండ్ఫుల్నెస్ అంటే ఏంటి? నేను గతంలో ఒక సందర్భంలో చెప్పిన న్యూరో ఫీడ్బ్యాక్ హెడ్సెట్ పెట్టుకున్న తర్వాత దాంట్లో బ్రెయిన్ వేవ్స్ అంతా కూడా ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితికి, ఫ్లో స్టేట్కి వెళ్తానో ఆ స్థితిలో కంప్లీటు శబ్దాలన్నీ కూడా టకటక పెరిగిపోతూ ఉంటాయి. ఎలాగా మనకు దీపావళి వస్తే కనుక ఎలా అయితే టకటక పెద్ద పెద్ద శబ్దాలు వస్తుంటాయి, అలాగా ఎప్పుడైతే ఆలోచనలు వస్తూ ఉంటాయో బ్రెయిన్లో ఆటోమేటిక్గా అదేం చేస్తుందంటే శబ్దాలు పూర్తిగా తగ్గిపోతూ ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక శబ్ద ఆలోచన రహిత స్థితిలోకి వెళ్ళటానికి నేను చేసే ప్రాక్టీస్గా ఆ న్యూరో ఫీడ్బ్యాక్ హెడ్సెట్ చెప్పుకోవచ్చు. అక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఎప్పుడైతే దాంట్లో ప్రాక్టీస్ చేసినప్పుడు ఎప్పుడైతే నేను ఆలోచన రహితమైన స్థితిలో ఉన్నానా లేదా అనే విషయాన్ని నన్ను నేను పక్కకు వచ్చి గమనించుకుంటూ వెళ్తూ ఉన్నానో, then ఏమైందంటే పూర్తిగా కూడా వెంటనే అహం అనేది, ఈగో అనేది ఏర్పడిపోయేసి, దయచేసి శ్రద్ధగా అర్థం చేసుకోండి, జీవిత సత్యం అంతా కూడా ఈ వీడియోలో నిక్షిప్తం చేస్తూ ఉన్నాను. ఎప్పుడైతే పక్క నుంచి గమనిస్తూ ఉన్నామో, గమనిస్తున్నప్పుడు నేను ఈ స్థితిలో ఉన్నానా లేదా అనే ఎరుక ఉన్నప్పుడు, మైండ్ పని చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా స్థితిలో ఉండటం అనేది జరగదు. అలా కాకుండా సింప్లీ నో బాడీ అంటే no body, no mind, no time, no space. No body, no mind, no time, no space. ఈ నాలుగు, నేను ఎక్కడున్నానో నాకు ఎరుక లేదు, నేను ఏ టైంలో ఉన్నానో, నిన్న, ఈరోజు, రేపు ఈ విషయము సంబంధించి ఎలాంటి ప్రజ్ఞ లేదు. సో నా శరీరం మీద స్పృహ లేదు, నా మైండ్లో ఆలోచన మీద స్పృహ లేదు. ఈ నాలుగు లేని స్థితికి వెళ్ళిన తర్వాత then everything, నిజమైన మైండ్ఫుల్నెస్ అంటే ఏంటో అప్పుడు ఎక్స్పీరియన్స్ అయింది. అంటే పూర్తిగా కూడా చుట్టూ జరిగే ప్రతి దాంట్లో నేను ఉండిపోతున్నాను. అలా ఉండిపోవటం మైండ్ఫుల్నెస్. ప్రాక్టికల్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మనిషి ఓవర్ థింకింగ్ చేస్తున్నాను, విపరీతంగా ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నాడంటే, ఎందుకు ఆలోచనలు వస్తున్నాయి? You are fighting with something. Me job గురించో, లేకపోతే కనుక మీ రిలేషన్స్ గురించో, మీ పరిస్థితుల గురించో, చుట్టూ ఉండే వ్యక్తుల గురించో, చుట్టూ పరిసరాల గురించో, some thoughts are hijacking you from mental peace. So మైండ్ఫుల్నెస్లో ఎప్పుడైతే no body, no time, no space, no mind ఈ నాలుగు ఏర్పడతాయో అప్పుడు పూర్తిగా కూడా చుట్టూ సరౌండింగ్ స్పేస్తో ఫైట్ చేయటం అనేది ఆగిపోతుంది, సంఘర్షణ ఆగిపోతుంది. సంఘర్షణ ఆగినప్పుడు అంటే కాన్ఫ్లిక్ట్ ఆగినప్పుడు ఆటోమేటిక్గా మైండ్ కూడా ఆగిపోతుంది. కాబట్టి మీరు చేసే మెడిటేషన్స్, మీరు మైండ్ఫుల్నెస్ అని చెప్పేసి ఏదో పై పైన నేర్చుకునేవి ఇవన్నీ కాదు. సింప్లీ సంఘర్షణ ఆగింది అంటే ఆటోమేటిక్గా థాట్స్ ఆగిపోతూ ఉంటాయి. మరి సంఘర్షణ ఎలా ఆగిద్ది అంటే కనుక చుట్టూ సరౌండింగ్ స్పేస్ దగ్గర నుంచేసి ఎవ్రీథింగ్ దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవాలి. ఇన్వాల్వ్ అయిపోవటం అంటే అబ్జర్వ్ చేయటం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్వాల్వ్ అవ్వటం అంటే అబ్జర్వ్ చేయటం కాదు. అదేంటి, ఓకే నేను కరెక్ట్గా నడుస్తున్నా లేదా, స్పర్శగా తెలుస్తున్నా లేదా, ఇది కాదు. You should be in the awareness activity. అవేర్నెస్గా ఉండాలి. కాన్సన్ట్రేషన్ ఫోకస్ చేయటం కాదు, awareness, just be with that. So observe చేయటం అనేది ఎప్పుడైతే ఆగిపోతుందో చుట్టూ ఉండే వాటితో ఫైటింగ్ అనేది ఆగిపోతుంది. ఫైటింగ్ ఎప్పుడైతే ఆగిపోతుందో ఆలోచనలు ఆగిపోతాయి. ఆలోచనలు ఆగిపోతే కంప్లీట్ బ్లిస్ఫుల్ స్టేట్ అనేది వస్తుంది. సో దీని గురించి మరింత విస్తృతంగా, మరింత లోతుగా ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. నిజం చెప్పాలంటే కనుక చాలా చాలా మంది యూట్యూబ్లో వీడియోలు చూసి రకరకాలు చూసి కన్ఫ్యూజన్ గురి చేసి స్పిరిచువాలిటీ అంటే కనుక ఒక గందరగోళంలోకి వెళ్తూ ఉన్నారు. కానీ నిజమైన ప్రాక్టీస్లోకి వెళ్తే ఇవన్నీ నాకు 15 సంవత్సరాలు పట్టింది, మీకు సంవత్సరంలోనే అంత క్లారిఫై కావచ్చు. So start practicing. All the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. మీరు ఆల్మోస్ట్ కీప్ వాచింగ్.